Greater Hyderabad gig unity drivers అందరికీ నమస్కారం అన్న. అందరు గుడ్ మార్నింగ్ అన్న. ఓలా ఊబర్ జీరో కమిషన్ అయింది, అందరికీ తెలుసు. మరి మన ఫోటోలో జీరో కమిషన్ ఎప్పుడైతుంది? 19 రూపాయల కమిషన్ తోటే త్రీ వీలర్లో 19 రూపాయల కమిషన్ తోటే ప్రెజెంట్ నడుస్తున్నది. మరి ఇలాగే ఉందామా, ఇంకా పెంచమని వాని ఇంట పడదామా? ఇంకా కిరాయి అన్న మీరు ఇంకా పెంచుకోండి, మేము ఇట్లే కిరాయిలు కొడతాం. మీరు 25 రూపీస్ చేసినా పర్లేదు, మా కిరాయిలు ఇస్తూనే ఉండు, మేము కొడుతూనే ఉంటాం అని ఇట్లా అనుకోని వానికి ఇంకా మనం సపోర్ట్ ఇద్దామా? చెప్పురి అన్నారు, ఇంకా సపోర్ట్ ఇద్దామా అన్న? మీరు ఇంకా కిరాయిలు కమిషన్ పెంచుకోండి, మీ కిరాయిలు మేము కొడుతూనే ఉంటాం, మీరు కోట్లు సంపాదించండి, కోట్లు కోట్లు సంపాదించండి, మేము మాత్రం ఇదే ఆట నడుపుకుంటూ జీవితాంతం ఇట్టే బతుకుతాం. మాకు చాలన్న ఇలా 1000 రూపాయలు వస్తే చాలు, రోజు 1000 రూపాయలు వస్తున్నాయి, 2000 వస్తున్నాయి చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. బండి ఈఎంఐ అయితే వెళ్తే చాలు, ఇంట్లో ఖర్చులో పోతే చాలు అని అనుకుంటే సరిపోతుందా? చెప్పురు అన్నలు, సరిపోతుందా? మరి ఎట్లా ఇట్లాగే ఉందామా, ఇలాగే కొట్టుకుందామా? ఎవరు వాయిస్ పెడితే కూడా దానికి రిప్లై ఎవరు, మరి అదా ఇది చేద్దామా అది చేద్దామా అని ఎవరు దాని గురించి మాట్లాడరు. కానీ కిరాయిలు మాత్రం మీరు కొడుతూనే ఉండండి, మేము ఇక్కడే వస్తాం. మాకు మీకు చెప్పడం వల్ల మాకు లాభాలు చాలా ఉన్నాయి, అందుకే మేము ఇక్కడే వస్తాం, మేము ఇట్లనే చెప్తుంటాం. మీరు మాత్రం కిరాయిలు కొడుతూనే ఉండండి. మరి ఇలా కలిసి పని చేద్దాము అన్న, ఏదో ఒకటి చేద్దాం, మరి ధర్నా చేద్దాం అంటున్నాం కదా, మరి పోదాము అన్న, ఏ రోజు పెడదాము, మరి పలానా రోజు పెడదాము, మరి రండి అయినా అందరు రండి అయినా, మరి తలో చేసుకొని సపోర్ట్ తీసుకొని ధర్నా చేద్దామన్నా, మన హక్కుల కోసం మనం పోరాడదామని అని ఒక్కరైనా స్పందిస్తలేరు. ఎలా మరి, ఎలా ఇంకెన్ని రోజులైనా ఇట్లా ఉందాం? నాకేం అర్థమైతలేదు. నాకే అవసరం ఉందా, రవిరెడ్డికి అవసరం ఉందా, అటు లింగస్వామికి అవసరం ఉందా, ఇంక గోపాల్కి అవసరం ఉందా, ఆనంద్కి అవసరం ఉందా, ఈ మిగతా వాళ్ళకి ఎవరికి అవసరం లేదా? Union కావాలి కావాలన్నారు, Union అయింది. మరి ఇప్పుడు కూడా Union అయితే ఏం చేయాలో మీకు తెలుసు, Union అయితే ఏమైతుందో కూడా మీకు తెలుసు. మరి అయినా కూడా Union అయినా కూడా మీరు ఎందుకు ఇంకా ముందుకు రావట్లేదు, సపోర్ట్ చేస్తలేరు? మరి ఈ గ్రూప్ ఉన్న వాళ్ళు కూడా సరిగా మరి రెస్పాన్స్ అయితే లేరు. మరి తలో నెంబర్కి మీ ఫ్రెండ్స్కో, మీ అన్నదమ్ములకో, మీ చుట్టాల దాంట్లో ఉంటారు కదా డ్రైవర్లు, మన 3 వీలర్ కానీ 4 వీలర్ కానీ 7 ఫీట్ 8 ఫీట్ నడిపే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఇన్ఫార్మ్ చేసి అరే రా రా అన్న, రా తమ్ముడు, రా దోస్తు, మరి మన Union అయితే తలో 500 వేసి మరి యూనియన్లో జాయిన్ చేపిద్దా, జాయిన్ కండి, మంచిగా ఉంటది, బాగుంటది, అరే ఇట్లా రేట్లు చాలా తక్కువ అవుతున్నాయి, రాంతన్ భవిష్యత్తు దెబ్బతింటది, ఇకనైనా మనం కొంచెం ఇట్లా యూనియన్లో కలిసి మనం కలిసి పోరాటం చేసి మన సరైన రేట్ కోసం, జీరో కమిషన్ కోసం యుద్ధం చేద్దాం, పోరాడదాం రెడీ అని ఎందుకు పిలుస్తలేరు అన్న? కొంచెం అందరికి సమాధానం చెప్పుని, ఎందుకు ఇంత మేము తాపత్రయపడుతున్నాం? ఇట్లా చెప్పడం వల్ల నాకు ఎవరు డబ్బులు రావు, నాకు ఇదే కిరీటాలు పెట్టరు, అర్థమైందా? ఎవరేం డబ్బులు ఇవ్వరు నాకు ఇట్లా చెప్పడం వల్ల. నాకు ఎవరు పెద్ద, నాకు పెద్ద లీడర్ పోస్ట్ కావాలి, ఇది ఈ స్థానంలో ఉండాలి, నలుగురిలో పేరు రావాలి, దానికోసం మాట్లాడతలేదు నేను. భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నా, నా డ్రైవర్ల వ్యవస్థ బాగుండాలని మాట్లాడుతున్నా.
మన డ్రైవర్ ఎంత చెప్పినా వినరు, అర్థం చేసుకోరు. వాయిస్ రూపంలో పెడుతున్నాం. సురేష్ అన్న ఎంత కష్టపడుతుండో అది ఒక వీడియో తయారు చేయడానికి కమ్సే కమ్ ఒక 5 నుంచి 6 గంటలు పడుతుంది. దాన్ని ఎడిటింగ్ చేసి దానికి మాటల రూపంలో మేము ఆయన మంచిగా రాయడము మాటల రూపంలో రెండు రకాలుగా పెడుతున్నాడు వీడియోని. దాన్ని చూసాను అట్లనే అర్థం చేసుకుంటే స్పందిస్తారంటే అట్లా కూడా చేస్తారు.